Hi friends, welcome to the Telugu Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే తలకాయ కూర. ఈ తలకాయ కూరని కనుమకి స్పెషల్గా ఇలా తయారు చేసుకోండి, చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడు ఈ తలకాయ కూరని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఇక్కడ కిలో తలకాయ కూరని తీసుకొని ఈ తలకాయ కూరని ఒక నాలుగైదు సార్లు నీట్గా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇందులో tasty సరిపడ్డ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా జీరా పొడి, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. తలకాయ కూరని ఇలా సింపుల్గా మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఈ తలకాయ కూరని కుక్కర్లో వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత ఇందులో గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. దీనిపైన మూత పెట్టుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. ఒక సైడ్ తలకాయ కూర ఉడుకుతూ ఉంటుంది. తర్వాత వేరే వైపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు టమాటాని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోండి. అలాగే టూ స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే మూడు ఎండుమిరపకాయలని వేసుకొని ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. వేరే సైడ్ ఉడికించుకున్న తలకాయ కూరకి సిక్స్ విజిల్స్ అయితే వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని సైడ్కి పెట్టుకోండి. తరువాత వేరే సైడ్ ఉడికించుకుంటున్న టమాటా, ఉల్లిపాయ, మసాలా స్పైసెస్ అన్నీ బాగా మగ్గిపోయి వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసి చల్లారేంత వరకు సైడ్కి పెట్టుకుందాం. ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ని తీసుకొని ఇందులో వేసుకోండి. అలాగే ఈ వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం పిక్క తీసిన చింతపండుని వేసుకోండి. అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని సైడ్కి పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన రెండు మీడియం సైజు ఉల్లిపాయలని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటికి పచ్చి స్మెల్ పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగుండా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా మసాలా స్పైసెస్ ప్యూరీ ఉంది కదా, దాన్ని ఇందులో వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం వేసుకుని ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగుండా ఉడికించుకున్న తలకాయ కూరని తీసుకోవాలి. చూడండి, ఇక్కడ తలకాయ కూర అయితే చక్కగా ఉడికిపోయింది. తలకాయ కూరని ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న గ్రేవీలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ గ్రేవీ అంతా ఈ తలకాయ కూరకి బాగా పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కూరంతా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడ్డ salt, one tablespoon garam masala, అలాగే కొంచెం కస్తూరి మేతి వేసుకోవాలి. తరువాత కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు వీటిని ఉడికించుకోవాలి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో tasty గా ఉండే తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్ అండి.